ప్రస్తుతం అయితే బాగా బీచ్లోకి ఫుల్ ఎంజాయ్ చేయడానికి వచ్చాము.
అంటే వానితో పంచాయతీ లేదు, నీతో మాట్లాడానని చెప్పాలి అట్లా. అంతే.
చూడొచ్చు. I love Goa.
I love you Goa.
Round up round up.
Ego beach కాడికి వచ్చాము ఇప్పుడే.
So full మోత మోగుతుంది సముద్రం, ఉర్రూతలూగుతుంది. ఏ ఫోన్లు పనిచేయరే.
కూడా నిన్ను పాత కూడా వస్తామని చెప్పి
కైసా చిల్రా క్యా చిల్రా
Wow, super super super.
బాగా బీచ్.
వాళ్ళ వాళ్ళని మీదే చూస్తే ఏం కదా అసలు వాళ్ళని.
వాళ్ళ వాళ్ళకు మళ్ళీ డిస్టర్బ్ చేస్తే పరిచయం.
ఏ లే, లే, లే. కాకపోతే ఇప్పుడు మనం వాళ్ళని ఇబ్బంది పెడితే వాళ్ళు అనుకుంటారు అలా.
బాగా బీచ్ Goa లో ఫుల్ ఎంజాయ్ చేసినాము, చిల్లు చిల్లు అయిపోయినాము.
చిల్
ఇక చూడొచ్చు, అది బాగా బీచ్ అని రాసింది కదా అక్కడ. అది ఇక ఫైనల్ టచ్ ఇద్దాము. ఇక
ఫైనల్ టచ్ అంటే బీచ్కే.
బీచ్ నుంచేలే మరి మిగతా ఇంకా వేరే ఈ బీచ్ కాకపోతే ఇంకో బీచ్కి పోతాము. ఇక్కడైతే బాగా బీచ్కి అయితే ఫైనల్ టచ్ ఇస్తున్నాము. ఇక వెళ్ళిపోతా ఉన్నాం. బాయ్ మరి, bye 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 Baga beach, bye.
చెట్లు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి.
Enjoying पूरा लोगों एंजॉय कर रहे, हम भी एंजॉय कर रहे, हम वीडियो कर रहे। Super super, okay bye, right bye Baga beach, bye bye.